దానిపై మీ కామెంట్ ఏంటి?
ఇది వచ్చి ఉండకూడదు, అవకాశం ఇచ్చి ఉండకూడదు.
హ్మ్.
కానీ ఇచ్చినా కానీ వివాదం అనేది అవసరం లేదు. నేను తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చినప్పుడే తెలుగు తల్లి అని ఒక వ్యాసం రాశా.
హ్మ్.
తెలంగాణ తల్లి కూడా రేపు తెలుగు తల్లికి వీళ్ళిద్దరు కూడా భరతమాతకు అందరూ అమ్మలు బిడ్డలు లేకపోతే తల్లులు చెల్లెళ్ళు అవుతారు. కానీ తల్లిని బిడ్డలు అనేక రూపాల్లో చూస్తారండి.
హ్మ్.
హరిగిరి నందిని నందిత మోహిని విశ్వ వినోదిని అంటే ఎన్ని రూపాలు పోతూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఒక రూపంలో మీరు పైగా చేసిన వాళ్ళు ఒకరే, అదే రమణారెడ్డి, అదే ప్రొఫెసర్ కదా.
అవును. అవును. హ్మ్.
చేయించింది తెలంగాణ ప్రభుత్వమే, పార్టీ మారింది, పార్టీ మారింది తప్ప అదే తెలంగాణ, అదే తెలంగాణ బిడ్డలు, అదే తెలంగాణ తల్లి.
అంతే. హ్మ్.
తెలంగాణ సచివాలయం ముందు, అది కేసీఆర్ కట్టించిన సచివాలయం ముందు రేవంత్ రెడ్డి ప్రతిష్ఠిస్తున్నారు. దీన్ని తెలంగాణ సమాజం స్వాగతించడం తప్ప ఇందులో చేతిలో బతుకమ్మ ఉంటే ఎక్కువనా, లేదా కంకి పట్టుకుంటే ఎక్కువనా, చీర ఎలాగ, ఇవన్నీ తల్లి అనేక రూపాల్లో పిల్లలకు కనిపిస్తుందండి.
హ్మ్.
ఆదిశక్తి అంటారు కదా ఉదాహరణకు చెప్పాలంటే.
అవును.
కాబట్టి ఈ విషయంలో వివాదపడడం బొత్తిగా అవసరం లేని పని అని నా ఉద్దేశం.
హ్మ్.
సింబాలిక్గా అంటే ప్రతీకాత్మకంగా సంకేతప్రాయంగా సృష్టించుకున్న రూపాల మీద, అంతకంటే విగ్రహాల కంటే విధానాలకు సంబంధించిన అంశాల మీద, వికాసానికి సంబంధించిన అంశాల మీద కేంద్రీకరించడం చాలా మంచిది.
హ్మ్.
నా మిత్రుడు గౌరీశంకర్ కేసు కూడా వేసాడని అక్కడ విన్నాను నేను.
హ్మ్. ఓకే.
ఏ కోర్టు ఏం చెప్తున్నా, కోర్టు ఏం చెప్పగలిగింది కూడా ఈ విషయంలో ఏమి ఉండదు.
హ్మ్.
ఎందుకంటే భావన, తల్లి అనే ఒక భావన, అప్పుడు అలా ఊహించారు, ఇప్పుడు ఇలా ఊహించారు, ఇలా కూడా ఉండొచ్చు, అలా కూడా ఉండొచ్చు.
అవును. హ్మ్.
ఈ విషయంలో పెద్దగా ఆలోచించి దీన్ని ఒక వివాదంగా మార్చుకోవటం, ఇదేదో ఆత్మగౌరవ సమస్యగా చేసుకోవటం బొత్తిగా అవసరం లేదు.
ఓకే.
యా, అలాగే తెలుగు వాళ్ళు కూడా రే ఇద్దరు విడిపోయినా కలిసి ఉన్నారు, మొన్న కూర్చున్నారు, మూడు సమస్యలు పరిష్కరించుకున్నారు.
రైట్. Telakapalli Ravi గారు. హ్మ్. అవును. అవును.
రేవంత్ రెడ్డికి ఉన్న సత్సంబంధాల రీత్యా ఆ దిశలో అడుగులేస్తే కూడా చాలా మంచిది.
హ్మ్.
అది కూడా ఈ ప్రభుత్వానికి ఒక ముఖ్యమైన అంశం అవుతుంది.
మంచిదే.
లేకపోతే కేంద్రం దాన్ని రాజకీయంగా ఉపయోగించుకునే అవకాశం వస్తుంది.
హ్మ్. రైట్. ఏడాది పాలన అయితే ముగిసింది. ఇంకా నాలుగేళ్ళు ఉంది కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ తెలంగాణలో. అలాగే ఒకవైపు జమిలీ వస్తుందన్న వార్తలు, ఇలాంటి చాలా అంశాలు ముందున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందున్న సవాళ్ళు ఏంటి, ఎదుర్కోబోయే సవాళ్ళు ఏంటి?
తప్పకుండా మొట్టమొదటిదే ఆర్థిక రంగంలో ఈ వాగ్దానాలు నిలబెట్టుకోవడం ఇదంతా.
హ్మ్.
రెండవది తప్పకుండా ఎన్నికలు దగ్గర పడే కొద్దీ నిన్న నడ్డా స్వయంగా వచ్చారు, పెద్ద పెద్ద సవాళ్ళు విసిరారు, దాదాపు కేర్లెస్గానే మాట్లాడారు.
అవును. హ్మ్.
సో బీజేపీ చాలా ప్రణాళికలు వ్యూహాలతో సిద్ధంగా ఉంది.
హ్మ్.
కాబట్టి అందులో తప్పకుండా మత రాజకీయాలు కూడా వస్తాయి. వీటిని ఎలా ఎదుర్కోవటం అంటే గట్టిగా సెక్యులర్గా లౌకిక శక్తులతో నిలబడితే తప్ప.
హ్మ్.
మూడోది పార్టీని మీరు అన్నట్టుగా ఏకీకృతంగా తన వెనక తీసుకొని పోవటము, అది చేయటం ఒకటి.
హ్మ్.
నాలుగవది అంటే ఎప్పుడూ లేనిది అధికార యంత్రాంగం. నేను చూశాను ఐఏఎస్లు వీళ్ళందరూ కొంత అసంతృప్తితో కూర్చొని ఓ చోట సమావేశమై మార్పులు చేర్పులు ఇవన్నీ చాలా ఎక్కువగా జరిగాయి.
హ్మ్.
అలాగే పదేళ్ళు ఉన్న ప్రభుత్వం కాబట్టి ఆయన కొన్ని జరిగి ఉంటాయి.
హ్మ్. అంటే కొన్ని కొన్ని పదవుల్లో ఉన్న వాళ్ళని పదే పదే మారుస్తున్నారని, హైదరాబాద్ నగర కమిషనర్ని, తర్వాత ఆహ్, ట్రాన్స్‌కో అధికారులని.
పైగా కేస్ కదా కేసీఆర్ ఏం చేశారు చాలా పదే పదే మార్చడాలు.
హ్మ్.
కేసీఆర్ తన స్టైల్లో పదవీ విరమణ చేసిన వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టుకున్నాడు.
హ్మ్. అవును.
సో ఇటువంటి పరిస్థితుల్లో అధికార యంత్రాంగాన్ని కూడా తనతో తీసుకోవడం అనేది ముఖ్యమైనది.
హ్మ్.
మే బల బలపరిచే పార్టీలు ఇప్పుడు ఇండియా అన్నది ఇండియా కూటమో ఇంకోటి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత ఊపుగా లేదు.
అవును. అవును.
ఇప్పుడు అసెంబ్లీలో అలా అలా గెలిచినప్పటికీ లోక్సభకు వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది దగ్గర తెచ్చుకున్నారు.
అవును.
జాతీయ స్థాయిలో కూడా వాళ్ళు మహారాష్ట్ర కోల్పోయారు, హర్యానా కోల్పోయారు, చాలా ఎదురు దెబ్బలు తింటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయంగా అందరినీ కలుపుకొని పోవటము, ప్రజలు చెప్పేది వినడము, ఇప్పుడు లగచర్ల ఘటన లాంటివి, హైడ్రా లాంటివి, వాటిలో వాటి బ్యాలెన్స్ సమతుల్యత పాటించడం చాలా అవసరమవుతుంది.
హ్మ్. అవును. ఓకే.
అలా చేస్తూ అందరినీ కలుపుకొని పోతే ఓకే, ఒక అడుగు వెనకేసి పట్టు విడుపులు ప్రదర్శిస్తే తప్పు కాదు.
హ్మ్.
కానీ అదొక అలవాటుగా మారితే, ఇంకొక మాట మాటకు రేవంత్ రెడ్డిని ఎంతగా అభిమానించే వాళ్ళైనా దూకుడు ఓకే, కానీ దూషణలు ఎందుకు?
హ్మ్. హ్మ్.
కేసీఆర్ అనలేదా కేసీఆర్ అనలేదా అనేది అదే ఊపులో పోతే మాటలు మిగులుతాయి, బాటలేమో వెనక్కు తగ్గుతుంది.
అవును. కానీ ఈ మధ్యన కొంచెం తగ్గినట్టుంది. ఆహ్, ఆహ్, ఆ!
అదే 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 ఈ ఏడాదిలో అదే కొంచెం తగ్గితే చాలా
ఈ మధ్యన నిన్న మొన్న కూడా కేసీఆర్ గారు రావాలి, మేము ఆహ్వానిస్తామని చాలా గౌరవంగా మాట్లాడారు.
అది అది చాలా మంచి సాంప్రదాయం అండి. మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇటీవలే రేవంత్ రెడ్డి కేసీఆర్ గాయ అక్కడ దెబ్బ తగిలి ఉన్నప్పుడు వెళ్ళి పరామర్శించడం అందరూ అందరూ అభినందించారు.
హ్మ్. హ్మ్. అవును. ప్రారంభంలో. ప్రారంభంలో. అవును.
ఈరోజు ఆయన్ను ఆహ్వానించడానికి పంపడం కూడా చాలా మంచి సాంప్రదాయం.
రైట్.
ఎందుకంటే రాజకీయాల్లో గెలుపులు ఓటములు ఎలా ఉన్నా కానీ పరస్పర గౌరవాలు ఉండాలి.
అవును. అవును.
నా ఉద్దేశంలో కేసీఆర్ కూడా శాసనసభకు వచ్చి కే రేవంత్ రెడ్డి అది కూడా చెప్తున్నారు.
హ్మ్.
ఆ విధంగా అయితే సభ పరిపూర్ణమవుతుంది, ప్రజా అంశాలు కూడా చర్చకు వస్తాయి.
హ్మ్. రైట్. హ్మ్.
రెండో ఏడాదిలో అవి జరుగుతాయేమో మనం చూడాలి.
చూడాలి. రైట్. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి.
యా రేపే రేపే రే December తొమ్మిది కూడా పైగా.
Thank you Telakapalli. Right. Telakapalli Ravi గారు.